One nought eight వ్యవస్థను నేరుగా ప్రభుత్వమే నిర్వహించాలని, సిబ్బందిని రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా one nought eight services contract employees union జిల్లా ప్రధాన కార్యదర్శి జి జయరాం, అసోసియేట్ అధ్యక్షులు పివివి సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ మాట్లాడుతూ అరబిందో యాజమాన్యం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలన్నింటినీ తక్షణం చెల్లించాలని, కాలం చెల్లిన వాహనాల స్థానంలో నూతన వాహనాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా వన్ నాట్ ఎయిట్ నిర్వహణ కాంట్రాక్టర్లను మార్చడంతో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను చెల్లించకుండా ఎగ్గొడుతున్నారని ఆరోపించారు. నూరు శాతం నిధులు ప్రభుత్వాలే చెల్లిస్తున్నప్పుడు మధ్య దళారీలను వందల కోట్ల కమిషన్ల కోసమే ఉంచుతున్నారని విమర్శించారు. అనంతరం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్, కోశాధికారి వరప్రసాద్, కమిటీ తాతబ్బాయి.
నా పేరు సత్యనారాయణ అండి. నేను వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా ప్రధాన డిమాండ్ ప్రభుత్వమే వన్ జీరో ఎయిట్ను నేరుగా నిర్వహించాలని. అది ఎందుకంటే సర్వీస్ నిర్వహణలో ప్రైవేటు సంస్థలకు ఇవ్వడం వల్ల వారు సర్వీస్ ఓరియంటెడ్గా నడిపించకుండా లాభాపేక్షతోనే నడిపిస్తూ ఉన్నారు. మాకు వారాంతపు సెలవులు అనేది లేవు, మంత్లీ సెలవులు అనేవి కూడా లేకుండా పని ఒత్తిడి ఎక్కువగా అవుతుంది. పన్నెండు గంటల పని విధానం చే మాకు రెండు షిఫ్ట్ల కింద డ్యూటీలు చేస్తూ ఉన్నాం. దీనివల్ల పనిభారం, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎనిమిది గంటల పని విధానం కూడా మాకు కల్పించాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం నిర్వహించేంత వరకు కూడా సమాన పనికి సమాన వేతనం అనేది కూడా చెల్లించాలని, అలాగే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి సర్వీస్ ప్రొవైడర్లు మార్చడం వల్ల ఆర్థికంగా ఎంతో నష్టపోతూ ఉన్నాం.
గౌరవ ముఖ్యమంత్రులకి అలాగే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళందరికీ కూడా మా ఒక వన్ జీరో ఎయిట్ సంఘం నుంచి ఈరోజు మా యొక్క మా డిమాండ్లు మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియపరచడం జరుగుతుందండి. అయితే ఈరోజు నేను కాకినాడ జిల్లా వన్ జీరో ఎయిట్ యూనియన్ working ప్రెసిడెంట్గా దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవల్లో ఉన్నానండి. అలాగే ఒక వన్ జీరో ఎయిట్లో పైలట్గా చేస్తున్నాను. అలాగే మరి మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వన్ జీరో ఎయిట్లో ఎంతో సేవ చేస్తూ మరి ముందుకి వెళ్తూ ఉన్నామండి. కనీసం మా యొక్క సేవలను ఎవరు కూడా గుర్తించట్లేదు. అయితే గత ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఏ ఎటు కాకుండా చేసి మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయినట్టుగా అయిపోయింది. కానీ ఈ రోజైనా ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకున్న ఒక ఆశతోటి మీ యొక్క వన్ జీరో ఎయిట్ వ్యవస్థలో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలండి.
అలాగే ఈ యొక్క ఉద్యోగం చేస్తూ చాలా మంది పైలట్లైనా ఏమిట్లైనా కూడా మరణిస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళకి ఏమి కూడా ఉద్యోగ భద్రత కలగకుండా, వాళ్ళకి ఏమీ ఎక్సర్సైజ్ ఇవ్వకుండా చాలా అన్యాయమైన చేస్తున్నారండి. మేమైతే మంచి సేవ చేస్తూ ఉండు ఏదో ఒక ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటాం అనే ఆశతోనే ఎదురు చూస్తున్నామండి. గత ప్రభుత్వం అయితే మమ్మల్ని ఏమైనా అన్యాయంగా చేసి వదిలేకపోయింది. కనీసం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ద్వారా కూడా మమ్మల్ని మీరు ఈ యొక్క డిమాండ్లు అనేది మాకు పరిష్కారం చేయండి. అలాగే మరి గత నలభై తొమ్మిదో జీవో అనేది నా వచ్చిందండి. అది ప్రణోత్తంగా చేయకుండా అది అలాగే ఆఫ్ చేసేసారు. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. ప్రతి ఒక్క ఎంప్లాయీని కూడా రెండు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఎంప్లాయీని కూడా రెగ్యులర్ చేయాలండి. అలాగే కూడా మరి ఈ వన్ జీరో ఎయిట్ని నమ్ముకుని చాలా మంది అయితే మేము ఈ యొక్క ఉద్యోగం నమ్ముకుని మేము ఉన్నామండి. మాకు ఇదే ఆధారము. గత మరి ప్రభుత్వం మరి ఈ కాకుండా ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఏదో ఒకటి మీ యొక్క హామీలతోటి మా యొక్క వన్ జీరో ఎయిట్ బతుకులు మారుస్తారని ఆశతోటి మీ అందరికీ కూడా గౌరవప్రదంగా ఈ యొక్క వన్ జీరో ఎయిట్ తరపు నుంచి కోరుకుంటున్నానండి.
నా పేరు జయరాం. నేను కాకినాడ జిల్లా వన్ జీరో ఎయిట్ ఎంప్లాయీస్కి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు మా యొక్క నిరసన కార్యక్రమం అనేది కలెక్టరేట్ ముందు మేము ధర్నా చేయడం ధర్నా చేస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే వన్ జీరో ఎయిట్ వ్యవస్థను నేరుగా ప్రభుత్వమే చెల్లించాలి. ఎందుకంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిధులు అనేది గవర్నమెంట్ చెల్లించేటప్పుడు మధ్యవర్తిగా మధ్యవర్తిత్వం అయిన ఈ సర్వీస్ ప్రొవైడర్స్కి ఇవ్వడం వల్ల ఎంప్లాయీస్గా మేము చాలా నష్టపోతున్నామండి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ మారడం, గవర్నమెంట్ మారేటప్పుడల్లా సర్వీస్ ప్రొవైడర్ మార్చడం వల్ల మాకు రావాల్సిన ఈఎల్స్ అయితేనేమి, పిఎల్స్ అనే పిఎల్స్ అయితేనేమి, లేదంటే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అయితేనేమి, ప్రతిదీ కూడా మేము ఫైనాన్షియల్గా చాలా నష్టపోతున్నాం. దాంతోపాటు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ నిధులు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు అసలు ఈ మధ్యవర్తిత్వం అనేది ఎందుకు? మేము ప్రధానమైన డిమాండ్ ఏంటంటే అసలు ఈ మధ్య మధ్యవర్తిత్వం అనేది తీసేయమని మేము చెప్తున్నాం. సర్వీస్ ప్రొవైడర్స్ అనేది అవసరం లేదు. ఖచ్చితంగా వంద శాతం నిధులు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఈ ఒక్క పథకాన్ని గవర్నమెంట్ దగ్గర నేరుగా నిర్వహించినట్లయితే చాలా వరకు ఈరోజు నిధులు అనేది మిగిలిగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సర్వీస్ ప్రొవైడర్స్కి ఇవ్వడం వల్ల తీవ్రమైన నష్టాలు అనేది ఎంప్లాయీస్ ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఒక ఒకవైపు సర్వీసులో ఒత్తిడి అయితేనేమి, పని ఒత్తిడి అయితేనేమి, లేకపోతే విధుల్లో ఉండేటప్పుడు ఖచ్చితంగా కొన్నిసార్లు మెకానికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంప్లాయీస్ భరించవలసిన అవసరం వస్తుంది. సరైన టైంలో కూడా ఈ మెకానికల్ ఇష్యూస్ అనేది వీళ్ళు కంప్లీట్గా చేయకపోవడం వల్ల తీవ్రమైన నిర్లక్ష్యం వల్ల తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారండి ఎంప్లాయీస్. కాబట్టి ఇలాంటివి అనేది జాప్యము, నిర్లక్ష్యం ఉండకూడదంటే ఖచ్చితంగా ఈ వ్యవస్థని గవర్నమెంటే కానీ నేరుగా నిర్వహించినట్లయితే ఇటు ఎంప్లాయీస్కి అయితేనేమి, ఇటు సర్వీస్ అయితేనేమి, ప్రజలకైనా మాకైనా మంచి జరుగుతుందని మేము కోరుకుంటామండి. ఈరోజు మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఈ వన్ జీరో ఎయిట్ వ్యవస్థని ఖచ్చితంగా గవర్నమెంటే నిర్వహించాలి, మధ్య మధ్యవర్తిత్వం తీసేయాలి, సర్వీస్ ప్రొవైడర్ అనేది ఉండకూడదు. ఇదే ఒక్క ప్రధానమైన డిమాండ్తో ఈరోజు మేము కలెక్టరేట్ ముందు టెంట్ వేయడం జరిగిందండి. ఈ యొక్క డిమాండ్ నెరవేరినంత వరకు ఖచ్చితంగా మా యొక్క నిరసన కార్యక్రమంలో ఆగవు.
నేటికి వన్ జీరో ఎయిట్లో మేము రెండు వేల ఆరు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేస్తున్నామండి. మేము ఏ వ్యవస్థ కిందకు వస్తామో మాకే తెలియదు. ఇటు అవుట్సోర్సింగ్ కాదు, కాంట్రాక్ట్ బేసిక్ కాదు, ప్రైవేట్ పరము కాదు. చూసే వాళ్ళకి ఎలా ఉందంటే మేమేదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా అనుకుంటున్నారు. దయచేసి వన్ జీరో ఎయిట్లో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీ కూడా ప్రభుత్వం రెగ్యులర్ చేయాలి. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఈరోజు మా వన్ జీరో ఎయిట్ సంఘం తరపున మేము ప్రధానంగా గవర్నమెంట్కి డిమాండ్ అనేది మేము పెడుతున్నామండి. ఖచ్చితంగా ఈ వ్యవస్థను ఖచ్చితంగా వన్ జీరో ఎయిట్ వ్యవస్థను ఖచ్చితంగా ప్రభుత్వం నిర్వహించాలని కోరుకుంటున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో ఘనంగా మెక్లరిన్ హై స్కూల్ పదవ తరగతి పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక. బాల్య స్నేహితుల కలయిక నేటి తరం పిల్లలకు మార్గదర్శకమన్న పూర్వ విద్యార్థి మరియు ముఖ్య అతిథి Velthora groups U A E director, international ambassador, cine నిర్మాత డాక్టర్ గోపీచంద్ వల్లభనేని. సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద వన్ not eight ఉద్యోగుల ధర్నా. వన్ not eight వ్యవస్థను నేరుగా ప్రభుత్వమే నిర్వహించి సిబ్బందిని రెగ్యులర్ చేయాలని demand. A P ASHA workers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ఆశా కార్యకర్తల ధర్నా. కూటమి ప్రభుత్వం ఆశాలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.